Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈ రోజు ఈ వీడియోలో dsc వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అంటే మొన్నటి వరకు చాలా చాలా డౌట్ ఉండేది, అంటే dsc notification వస్తుందా రాదా అని. సో ముందైతే టెట్ అయితే నోటిఫికేషన్ వచ్చేసింది. ఖచ్చితంగా నెక్స్ట్ dsc కూడా ఉండబోతుంది. అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు ఉంటాయా ఉండయా అనేది పక్కన పెట్టేస్తే నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనే న్యూస్ అయితే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అండ్ టెట్కి చెప్పాను కదా ఇంతకు ముందే, స్కోర్ ఉన్నా లేకపోయినా మీరు టెట్కి అప్లై చేయండి. సెకండ్ ఇయర్ వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా రాస్తే మీకంటూ ఒక కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా అప్కమింగ్ ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. దీంతో పాటు dsc notification నాకు తెలిసి తొందరగానే ఉంటుంది. అంటే ఇప్పుడు జూన్లో మనకి ఎగ్జామ్ ఉంది కాబట్టి తొందరనే రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడు dsc notification వచ్చినా ఒక టూ త్రీ మంత్స్ లోపు మనకి ఎగ్జామ్ అయిపోతే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా అయిపోతుంది. లాస్ట్ టైం కూడా చాలా తొందరగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరిగిపోయింది. సో ఇప్పుడు ఎవరైనా నిజంగా డిఎస్సికి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఉంటే మాత్రం మీరు ప్రిపరేషన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోండి. నాకు ఇంకా చదవాలనిపించట్లేదు, మోటివేషన్ రావట్లేదు, నోటిఫికేషన్ వస్తే చదువుదాం, నో జాబ్స్ ఉంటాయో ఉండయో, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకొని మాత్రమే ప్రిపేర్ అవుతాను అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినా రాకున్నా, ఎంత తొందర వచ్చినా లేట్ వచ్చినా అండ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నా లేకున్నా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మీకు వచ్చే అప్కమింగ్ నోటిఫికేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జీపీఓ నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా. సో ఫస్ట్ మనకి ఎటువంటి ఉద్యోగం లేదు అన్నప్పుడు నేను ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ కొడతా అని ఒకటే ఎగ్జామ్కి మాత్రం ఎప్పుడూ ప్రిపేర్ అవ్వకండి. మల్టీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడే మనకి ఒకటి కాకపోతే ఒకటి కాంపిటీషన్ బట్టి, మన రోస్టర్ని బట్టో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ని బట్టో ఒక జాబ్ కాకపోయినా ఒక జాబ్ వస్తుంది. ఇమీడియట్గా మనకు ఒక జాబ్ వచ్చింది అంటే కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది కాబట్టి ఆ జాబ్తోనే మనం ఇంకో వేరే జాబ్కి అయితే ప్రిపేర్ అవ్వచ్చు. అదే ఎటువంటి జాబ్ లేకుండా నర్వస్గా ఇప్పుడు ఒకటే దానికి ప్రిపేర్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రిపేర్ అయిన జాబ్కి అక్కడ వేకెన్సీస్ లేకనో రోస్టర్ లేకనో మనకి వేకెన్సీస్ లేకపోతే మనం చాలా చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ముందు టెట్కి ప్రిపేర్ అవ్వండి, టెట్కి అప్లై చేసుకోండి, టెట్కి ప్రిపేర్ అవ్వండి. దీంతో పాటు మ్యాథ్స్ వాళ్ళు ఉంటే అర్థమెటిక్స్, రీజనింగ్, ఇంగ్లీష్ ప్రిపేర్ అయ్యి పెట్టుకోండి. ఒకవేళ సోషల్ వాళ్ళు ఉంటే జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసి జనరల్ స్టడీస్ చదువుకోండి. dsc notification తర్వాత స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉంటే సోషల్ వాళ్ళు సోషల్ ప్రిపేర్ అవుతారు, మ్యాథ్స్ ఉంటే మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ ప్రిపేర్ అవుతారు. ఒకవేళ అందులో తగినన్ని నోటిఫికేషన్స్ లేవు అనిపిస్తే దానికన్నా ముందే జీపీఓ నోటిఫికేషన్ ఉంటే కనుక దానికి ప్రిపేర్ అవ్వండి. సో ఇప్పటి నుండి మీరు ప్రిపేర్ అయ్యింది అనుకో, మీ dsc ప్రిపరేషన్ అయిపోతుంది. జీపీఓ నోటిఫికేషన్ ఉంటే దానికి ప్రిపేర్ అవ్వచ్చు. ఈ జీపీఓ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత dsc notification ఉంటే అప్పుడు జస్ట్ రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతా అంటే అటు డిఎస్సికి సిలబస్ కంప్లీట్ చేయలేరు, జీపీఓకి చేయలేరు, ఎగ్జామ్ పడ్డది కదా అని అన్నీ అప్లై చేస్తాం, బట్ దేనికి ఫుల్ ఫ్లెడ్జ్గా మీరు అటెంప్ట్ ఇవ్వలేరు. సో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇవ్వాలి అంటే ముందు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ మనం కంప్లీట్ చేసుకొని పెట్టుకోవాలి. కాబట్టి ఇప్పటి నుండి నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా ఆల్రెడీ టెట్కి అయితే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ dsc ఆస్పిరెంట్స్ ఏం చేస్తారంటే టెట్లో నేను స్కోర్ ఎలా అయినా పెంచుకోవాలి. ఇంతకుముందు హండ్రెడ్ ఉంటే వన్ టెన్, వన్ టెన్ ఉంటే వన్ ఫిఫ్టీన్, వన్ ఫిఫ్టీన్ ఉంటే వన్ టెన్. సో ఉన్న మార్కుల కన్నా కొంచెం ఎక్కువ మార్క్స్ టార్గెట్ పెట్టుకొని చదవండి. ఈ dsc ఇప్పుడు టెట్కి ప్రిపేర్ అయినప్పుడే మీ మీ కన్సర్న్ సబ్జెక్ట్ ఒక కంటెంట్ ప్లస్ మెథడాలజీ రెండు అయిపోతాయి కాబట్టి మీ చేతిలో ఉన్నాయండి ఇంకా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఉండి కరెంట్ అఫైర్స్ జీకే. సో ఈ కంటెంట్ మెథడాలజీ మీరు పక్కన పెట్టేసుకుంటే అవి రెండు ఏంటిది perspective in education and also current affairs G K కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం చదువుకుంటూ చదువుకుంటూ చదువుకుంటే అలవాటు అయిపోతుంది, ఇక చదువులోనే ఉండిపోతారు. ఇప్పుడు కనుక మీరు నోటిఫికేషన్ రాలేదు కదా రిలాక్స్ అయితే చదవను అంటే మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు చదవడానికి అడ్జస్ట్ కావడానికి కొంచెం టైం అయిపోతుంది. సో టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. ఇప్పటి నుండి మీరు చదువుకుంటూ స్టార్ట్ చేస్తే నోటిఫికేషన్ వచ్చేసరికి మీ మైండ్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఏం చదవాలి, ఏం చదవద్దు, ఎంత చదవాలి, డైలీ ఎన్ని అవర్స్ కంటిన్యూ చేయాలని మీ మైండ్ అలవాటు అయిపోతుంది కాబట్టి మీరు చదువుకోవడం స్టార్ట్ చేస్తారు. సో కాబట్టి ఇమ్మీడియట్గా మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేసుకోండి. జాబ్ ఉన్న వాళ్ళే ఇంకా పెద్ద జాబ్ రావాలని చాలా చాలా కష్టపడుతున్నారు. అటువంటిది ఎటువంటి జాబ్ లేని మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఎట్లయినా జాబ్ కొట్టాలి, నేను కొడతాను, ఈసారి ఖచ్చితంగా కొడతాను అనే ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి మీరైతే చదవండి. ఎఫర్ట్లో ఎటువంటి లోపం ఉండొద్దు, ఎఫర్ట్లో ఎటువంటి లోపం ఉండొద్దు. అలాగే ఎగ్జామ్ అటెంప్ట్ చేసే విధానంలో కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అటెంప్ట్ చేస్తే ఖచ్చితంగా మనం జాబ్ వస్తుంది. కాబట్టి ప్రిపరేషన్ని మంచి ప్రిపరేషన్ మంచిగా అవ్వండి, ఎగ్జామ్లో అటెంప్ట్ కూడా మంచిగా ఇవ్వండి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈమె ఎన్నిసార్లు చెప్తుంది ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుని స్టార్ట్ చేసుకోండి అని అనుకోకండి. ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ టెన్షన్ ఒక రకంగా ఉంటుంది. అంటే నోటిఫికేషన్ వచ్చేసరికి మీరు ఒకసారి ఆలోచించండి, నోటిఫికేషన్ వచ్చేసరికి మనం ఒకసారి చదివి పెట్టుకుంటే ఎలా ఉంటుంది, నోటిఫికేషన్ వచ్చినాక వెంటనే మనం అసలు ఏం చదవాలి, అప్పుడు బుక్స్ గ్యాదర్ చేసుకున్నాం, అప్పుడు చదువుకోవడం అలా అవన్నీ పెట్టుకుంటే మన మైండ్ ట్యూన్ కావడానికే చాలా టైం పడుతుంది. ఆ దానికి టైం వేస్ట్ అవుతుంది. చదవాలి, ఏం చదవాలో అర్థం కాదు, చదివినా బుర్రకెక్కదు. మన మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటే మనం చదివినటువంటి చదువు అంత ఇమీడియట్గా ఎక్కుతుంది, ప్లస్ ఎక్కువ రోజులు గుర్తుంటుంది. కాబట్టి మైండ్కి మనం ప్రశాంతతనివ్వాలి. మైండ్కి ఎప్పుడు ప్రశాంతత వస్తుంది? మైండ్ సర్టెన్ ప్రోగ్రామ్ని ఫిక్స్ చేసుకున్నప్పుడు. అంటే మనం ఇప్పటి నుండి చదువుతూ ఉంటే మైండ్ కూడా తీసుకుంటుంది, ఇప్పుడు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది కాబట్టి చదవాలి, గుర్తుపెట్టుకోవాలని మైండ్ కూడా మెంటల్గా ఫిక్స్ అవుతుంది. ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తే కూడా మనం బ్రెయిన్ తీసుకోదు. ఒకేసారి అన్నీ వస్తే కూడా అటాక్ చేసుకుంటే కూడా మనం మెంటల్ టెన్షన్ భరించలేము. సో అవన్నీ తట్టుకోవాలి అంటే ఇప్పటి నుండే మీరు మైండ్ని మెల్ల మెల్లగా మెల్లమెల్లగా ట్యూన్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఎందుకు ఇప్పటి నుండే ప్రిపేర్ అవ్వండి అంటున్నా అంటే నోటిఫికేషన్ వచ్చినా యూజ్ అవుతుంది. ఒకవేళ నోటిఫికేషన్లో మీకు కనుక వేకెన్సీస్ లేకపోయినా ఎవరైతే సబ్జెక్ట్ ప్లస్ కంటెంట్ అంటే మెథడాలజీ ప్లస్ కంటెంట్ మంచిగా నేర్చుకుని ఉంటారో ప్రైవేట్ జాబ్లో కూడా మనం మంచిగా సెటిల్ అవ్వచ్చు.
ఓకేనా? ఇప్పుడు గవర్నమెంటే జాబ్ చేయాలంటే అందరికీ గవర్నమెంట్ జాబ్ రాకపోవచ్చు. చదివిన వాళ్ళు లక్షలలో ఉంటే వేకెన్సీస్ వందలలో ఉంటాయి. సో చాలా మంది ఖాళీగా ఉంటారు. అందరికీ గవర్నమెంట్ జాబ్ రావాలంటే కూడా రాదు. మనకి ఎంత టాలెంట్ ఉన్నప్పుడు కూడా కొంచెం అనేది లక్ అనేది కూడా ఫేవర్ చేయాలి. కొంత కొంతమందికి తొందర ఉంటుంది, కొంత కొంతమందికి లేట్ ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు గవర్నమెంట్ జాబ్ అనేది. సో ఉన్నా లేకపోయినా మన ప్రయత్నం మనం చేసి రిగ్రెట్ అవ్వకుండా ఉండాలి లైఫ్. అరే నేను చదువుతా అయిపో, అప్పుడు చదవలేదనే బాధ ఉండకుండా మీరైతే బీఎడ్ చేసినందుకు మీ ప్రయత్నం మీరు చేయండి. జాబ్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. కానీ ఈ ప్రిపేర్ అయినప్పుడే మీ సబ్జెక్ట్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచిగా నేర్చుకుంటే ఈ సబ్జెక్ట్తో మీరు ఏ కార్పొరేట్ స్కూల్కి వెళ్ళినా మినిమం శాలరీ ఉంటుంది. అండ్ మినిమం ఫిఫ్టీన్ నుండి స్టార్ట్ అవుతుంది అనుకోండి. కొన్ని అంటే చిన్న చిన్న స్కూళ్ళలో తక్కువ ఉంటుంది, కొంచెం మంచి స్కూల్కి వెళ్తే ఫిఫ్టీన్ నుండి స్టార్ట్ అయితే మనం మన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్న కొద్దీ ఐఐటి క్లాసెస్ ఇచ్చిన కొద్దీ చాలా మంది ఒక సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ ఎర్న్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మనం ఖాళీగా ఉండకుండా మనం చదువుకున్నందుకు మన చదువుని విద్యని నలుగురికి పంచుతూ కొంచెం మనీ ఎర్న్ చేస్తూ మనం కూడా సొసైటీలో రెస్పెక్ట్ఫుల్గా బ్రతకొచ్చు. అండ్ జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ ఒకటే కాదు, ప్రైవేట్ జాబ్ చేసినా కూడా జాబ్ చేసినట్టే. కాబట్టి ప్రైవేట్ జాబ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా స్కిల్స్ అనేవి ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్తో పాటు స్కిల్స్ నేర్చుకుంటూ ప్రిపేర్ అయ్యారనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కాకుండా మనం ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కువచ్చు, చాలా చాలా రిసోర్సెస్ ఉంటాయి. ఎప్పుడు మనకి సబ్జెక్ట్ అనేది ఉన్నప్పుడు ట్యూషన్ సెంటర్స్లో చేసుకోవచ్చు, పార్ట్ టైం చేసుకోవచ్చు, కోచింగ్ సెంటర్ పెట్టుకోవచ్చు. చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనం ఎలా ఎర్న్ చేయాలి, ఎలా బ్రతకాలి, వేరే వాళ్ళకి ఎలా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, లేదా మనం ఎలా ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలి అనే విషయంలో ఆలోచించాల్సింది తప్ప ఎవ్వరూ టైం వేస్ట్ చేసుకోకండి. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. If you like this video please like, share and comment and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.